jyothi purvaj ఇప్పుడు Killer అనే రాబోయే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇది బోల్డ్ కాన్సెప్ట్తో డిఫరెంట్ ప్రెజెంటేషన్తో తెరకెక్కుతోంది. ఇప్పటి వరకు ఆమె చేసిన పాత్రల కంటే పూర్తిగా భిన్నంగా ఉండేలా ఈ సినిమా కనబడుతోంది. ఏప్రిల్ 30న ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ గ్లిప్స్ విడుదల కాబోతుండగా ప్రాజెక్టుపై ఆసక్తి ఇప్పటికే పీక్కి చేరింది. ప్రచారంలో వదిలిన నలుపు తెలుపు టోన్ పోస్టర్లో జ్యోతి ఓ పవర్ఫుల్ లుక్లో కనిపించారు. ఆమె వేసుకున్న తోలు జాకెట్, స్టడీ గేజ్, వెనుక ఫ్యూచరిస్టిక్ బ్యాక్డ్రాప్ అన్నీ కలిపి ఒక ఇంటెన్స్ మూడ్ క్రియేట్ చేశాయి. ఆమె మేల్కొంది, ఆమె చూస్తోంది, ఇదిగో మీ భవిష్యత్ అనే ట్యాగ్లైన్ చూస్తుంటే ఇది ఎవరూ ఊహించని డార్క్ ఫ్యూచర్, ఏఐ ప్రభావం ఇంకా మహిళా నాయకత్వాన్ని మిళితం చేసే కథగా ఊహించుకోవచ్చు. ఈ సినిమాకు స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చేసిన సుఖ్ పూర్వాజ్ జ్యోతితో కలిసి ఈ ప్రయోగాత్మక ప్రయాణానికి ముందుకు వచ్చారు. Killer పార్ట్ 1 అనే టైటిల్ పెట్టడం వల్ల ఇది సిరీస్ సినిమాలకే ఆరంభమని అర్థమవుతోంది. AUI మరియు మర్జ్ ఎక్సర్ సంస్థలు తిత్ సినిమాతో కలిసి ఈ ప్రాజెక్ట్ను నిర్మించడమే కాదు, టెక్నాలజీ పరంగా కూడా ఒక న్యూ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. జ్యోతి పూర్వరాజ్తో పాటు ఈ సినిమాలో వైశాలి రాజ్, గౌతమ్లు కూడా ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే వచ్చిన టీజర్, ఫస్ట్ లుక్లు అభిమానులను ఆకట్టుకున్నాయి. ఫ్యూచరిస్టిక్ యాక్షన్తో పాటు దీని లోతులో మహిళా సాధికారత, వ్యక్తిత్వ వికాసం, మానవత్వం మరియు టెక్నాలజీ మధ్య సంబంధాలు వంటి అంశాలు నిక్షిప్తంగా ఉన్నట్టు అనిపిస్తోంది. Killer కేవలం ఒక మసాలా యాక్షన్ మూవీ కాదు. ఇది దృఢంగా చెప్పదలిచిన ఒక కథ, ఒక సందేశం. జ్యోతి పూర్వరాజ్ కెరియర్లో ఇది ఒక బలమైన మలుపు కావచ్చని భావిస్తున్నారు. ప్రేక్షకులంతా ఫస్ట్ గ్లిప్స్ కోసం వేచి చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు వదిలిన ప్రమోషనల్ మెటీరియల్ చూస్తే ఇది ఖచ్చితంగా టాక్ ఆఫ్ the town అవుతోంది. ఇలాంటి కంటెంట్తో వస్తున్న సినిమా టెక్ విజన్ను కలిపి కథనంతో ఎలాంటి ప్రభావం చూపుతోందో చూడాలి. అయితే ఇప్పటి వరకు కనిపిస్తున్న దాని ప్రకారం Killer కొత్త దారులు తీసుకొచ్చే ప్రయత్నంగా మారనుంది.